Welcome to studiontelugu. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాన్ని సమర్పించారు.
బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీవారి ఆలయంలో పుష్పాలంకరణ భక్తులను మంత్రముగ్ధులను చేసింది. సుమారు ఆరు టన్నుల సాంప్రదాయ పుష్పాలు, లక్ష నెంబర్లు కట్ ఫ్లవర్స్ తో ఆలయం లోపల, ఆలయం వెలుపల సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఆలయం ముందర మహావిష్ణువు సనయ రూపంలో ఉన్న దానిని పుష్పాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఓం నమో గోవిందాయ నమః అనే పేరును కూడా పుష్పాలతో ఏర్పాటు చేశారు. అలాగే ఆలయం లోపల అద్దాల మండపం ప్రాంతంలో శంకు చక్రాలు మహావిష్ణువు రూపంలో కట్ ఫ్లవర్స్ తో స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు కనువిందు చేసే విధంగా పుష్పాలంకరణను గార్డెన్ సిబ్బంది తీర్చిదిద్దారు. ఆలయం లోపల పుష్పాలంకరణ చూసి భక్తులు తన్మయత్నానికి గురవుతున్నారు.